మెగాస్టార్ చిరంజీవి స్టార్ హీరోగా మారటానికి చాలా సమయం తీసుకోవాల్సి వచ్చింది. కాని నటసింహం నందమూరి బాలకృష్ణ స్టార్ హీరోగా అయ్యేందుకు అంత సమయం పట్టలేదు. వీరిద్దరూ స్టార్ హీరోలుగా అయ్యేందుకు దోహదపడిన సినిమాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
తెలుగు చలనచిత్ర రంగాన్ని మలుపు తిప్పిన చరిత్ర కలిగిన కథానాయకుడు ఆయన. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఎవరెస్టు శిఖరమంత ఎత్తును అధిరోహించి తన విజయకేతనాలను సుస్థిరంగా ప్రతిష్ఠించుకున్న కథానాయకుడు ఆయన. ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజులు తెలుగు చలనచిత్ర రంగాన్ని దున్నేస్తున్న రోజుల్లో తన ఆకర్షణీయమైన డాన్సులతో, అందమైన తన అభినయంతో, చురుకైన నటనతో, మెరుపువేగంతో చేసే ఫైట్లతో, కేవలం నటనతోనే కాదు డాన్సులతో కూడా నెంబర్ 1 స్థానానికి చేరుకోవచ్చు అని నిరూపించిన ఏకైక భారతీయ సినీ కథానాయకుడు ఆయన.
1984 నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా మారి స్టార్గా ఎదిగిన సంవత్సరం. వారసులందరిలో అత్యంత కఠినమైన సవాళ్లను ఎదుర్కొన్న హీరోగా బాలకృష్ణనే చెప్పాలి. లెజెండ్ ఎన్టీఆర్ వారసుడిగా ప్రేక్షకుల మరియు నందమూరి అభిమానుల అంచనాలను అందుకోవడమనేది కత్తిమీద సాములాంటిది. అందుకే సరైన హిట్ దొరికేంతవరకు బాలకృష్ణ చిత్రాలు పెద్దగా ఆడలేదు. ఒక కొత్త హీరో చిత్రాల మాదిరిగానే చూశారు. కాని ఒక వారసుడిగా చూడలేదు. మిగతా వారసుల మాదిరి నటసార్వభౌమ ఎన్టీ రామారావుగారి తనయుడుగా అంతకు ముందు 10 ఏళ్ల నుండి అడపాదడపా నటిస్తున్న ఫుల్ ప్లెడ్జ్డ్ హీరోగా బయట చిత్రాలలో బాలకృష్ణ నటించిన తొలి సంవత్సరం 1984 అనే చెప్పాలి. ఈ సంవత్సరంలో బాలకృష్ణ చిత్రావళి మరియు విజయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. 1984లో బాలకృష్ణ నటించిన తొలి చిత్రం సాహసమే నా జీవితం. ఈ చిత్రానికి దర్శకులు భారతి, వాసు. ఇళయరాజా సంగీత దర్శకత్వం వహించిన ఈ చిత్రంలోని అన్ని పాటలు వేటూరి సుందరరామమూర్తి రచించడం, ఒక్క పాట తప్ప అన్ని పాటలు జేసుదాసు పాడడం విశేషం. జూన్ 1, 1984 నాడు విడుదలైన ఈ చిత్రం నిరాశపరిచింది. 1984లో బాలకృష్ణ నటించిన రెండవ చిత్రం డిస్కో కింగ్. తొలి చిత్రం సాహసం జీవితం విడుదలైన 6 రోజులకే రెండవ చిత్రం డిస్కో కింగ్ విడుదల కావడం విశేషం. తాతినేని ప్రసాద్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో తులసి హీరోయిన్గా నటించారు. భారతదేశం మొత్తాన్ని ఊపేసిన డిస్కో డాన్సర్ హిందీ చిత్రం ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం 56 థియేటర్లలో విడుదలై మొదటి వారం 32 లక్షలు వసూలు చేయడం విశేషం. ఈ చిత్రం కూడా పెద్దగా రన్ రాలేదు. 1984లో బాలకృష్ణ నటించిన మూడవ చిత్రం జననీ జన్మభూమి. కళాతపస్వి కె. విశ్వనాథ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో సుమలత హీరోయిన్గా నటించారు. ఈ చిత్రం కూడా విజయవంతం కాలేకపోయింది. ఇలా మొదటి మూడు చిత్రాలు నిరాశపరిచిన తరుణంలో నాలుగవ చిత్రంగా మంగమ్మగారి మనవడు చిత్రం విడుదలై బాలకృష్ణ నట జీవితానికి దిశానిర్దేశం చేసింది. మంగమ్మగారి మనవడు చిత్రముకు కోడి రామకృష్ణ దర్శకులు. ఈ చిత్రంలో సుహాసిని హీరోయిన్గా నటించారు. ఈ చిత్రం మనవాసనై అనే తమిళ్ చిత్రం ఆధారంగా నిర్మించబడింది. మంగమ్మగారి మనవడు 7 కేంద్రాలలో డైరెక్ట్గా 100 రోజులు మరియు మొత్తం 25 కేంద్రాలలో డైరెక్ట్గా లేదా షిఫ్టు మీద లేదా ఉదయం ఆటలతో కాని 100 రోజులు ప్రదర్శించబడింది. మంగమ్మగారి మనవడు హైదరాబాద్ నగరంలో తారకరామా థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శించబడి, షిఫ్టు మీద మొత్తం 565 రోజులు ప్రదర్శించబడి తెలుగు సినిమా చరిత్రలో రికార్డ్గా నిలిచిపోయింది. 1984లో బాలకృష్ణ నటించిన ఐదవ చిత్రం పల్నాటిపులి. తాతినేని ప్రసాద్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో భానుప్రియ హీరోయిన్గా నటించారు. తొలుత నవంబర్ 1, 1984 నాడు విడుదల కావాల్సిన ఈ చిత్రం ఇందిరాగాంధీ హత్య వల్ల వాయిదా పడి నవంబర్ 4, 1984 నాడు విడుదలైంది. ఈ చిత్రం మంచి ఓపెనింగ్ సాధించినా పెద్దగా ఆడలేదు. 1984లో బాలకృష్ణ నటించిన ఆరవ చిత్రం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర. నటరత్న ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన ఈ చిత్రంలో బాలకృష్ణ బ్రహ్మంగారి ప్రియశిష్యుడు సిద్ధయ్యగా మారిన సయ్యద్ అనే యువకుడిగా అద్భుతంగా నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. బాలకృష్ణకు జంటగా రతి అగ్నిహోత్రి నటించారు. సంచలన విజయం సాధించిన ఈ చిత్రం బాలకృష్ణను నటుడిగా ఒక మెట్టు ఎక్కించింది. 1984లో బాలకృష్ణ నటించిన ఏడవ చిత్రం మరియు ఆఖరి చిత్రం కథానాయకుడు. సురేష్ ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చిత్రంలో బాలకృష్ణ సరసన తొలిసారి విజయశాంతి హీరోయిన్గా నటించారు. వీరి జంట హిట్ జంటలలో ఒకటిగా నిలిచిపోయింది. కె. మురళీమోహన్ రావు ఈ చిత్ర దర్శకులు. మంచి విజయం సాధించిన ఈ చిత్రం విజయవాడ అలంకార థియేటర్లో డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శించబడింది. మరో 13 కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శించబడింది. ఇలా హీరోగా మారి స్టార్గా ఎదగడం అనేది బాలకృష్ణ నటజీవితంలో 1984లో జరిగింది. అందుకే బాలకృష్ణ నట జీవితంలో 1984 మరువలేని సంవత్సరం.
తెలుగు చలనచిత్ర రంగాన్ని మలుపు తిప్పిన చరిత్ర కలిగిన కథానాయకుడు ఆయన. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఎవరెస్టు శిఖరమంత ఎత్తును అధిరోహించి తన విజయకేతనాలను సుస్థిరంగా ప్రతిష్ఠించుకున్న కథానాయకుడు ఆయన. ఏ అండదండలు లేకుండా ఒక్కడిగా సినిమా రంగంలో ప్రవేశించి స్వయంకృషితో ఎదిగి తన ఆకర్షణీయమైన డాన్సులతో, అందమైన తన అభినయంతో, చురుకైన నటనతో, మెరుపువేగంతో చేసే ఫైట్లతో తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా చిరంజీవిగా మారిన కథానాయకుడు ఆయన. తెలుగు సినిమా బాక్సాఫీస్కు గరణమొగుడుగా మారి రికార్డుల ఊచకోత కోసిన కథానాయకుడు ఆయన.
కేవలం నటనతోనే కాదు, డాన్సులతో కూడా నెంబర్ 1 స్థానానికి చేరుకోవచ్చు అని నిరూపించిన ఏకైక భారతీయ సినీ కథానాయకుడు ఆయన. ఆయనే సుప్రీం హీరో చిరంజీవి. 1978వ సంవత్సరం పునాదిరాళ్లు చిత్రం ద్వారా సినీరంగ ప్రవేశం చేసిన ఆయన మొదట్లో మన ఊరి పాండవులు, కోతలరాయుడు, మొగుడు కావాలి న్యాయం కావాలి, చట్టానికి కళ్లులేవు, కేరాయి రౌడీలు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ, పట్నం వచ్చిన పతివ్రతలు, మంచు పల్లకి, అభిలాష, మగమహారాజు లాంటి అనేక హిట్ చిత్రాలలో నటించినప్పటికీ 1983వ సంవత్సరం అక్టోబర్ 28న విడుదలైన ఖైదీ చిత్రం ఆయన కెరియర్లో కీలక మలుపుగా నిలిచిపోయింది. ఆ రోజుల్లో ఆ చిత్రం సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ఏకంగా తెలుగు చలనచిత్ర రంగం రూపురేఖలనే మార్చేసింది ఆ చిత్రం. ఆ చిత్రానికి దర్శకుడు ఏ. కోదండరామిరెడ్డి గారు. 20 కేంద్రాలలో 100 రోజులు, 6 కేంద్రాలలో 200 రోజులు ప్రదర్శించబడి 4 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి అతిపెద్ద సంచలనం క్రియేట్ చేసింది ఆ రోజుల్లో. దూసుకుపోవడానికి పట్టాలపై సిద్ధంగా ఉన్న శతాబ్ది ఎక్స్ప్రెస్కు గ్రీన్ సిగ్నల్ పడ్డట్టుగా నెంబర్ 1 స్థానానికి దూసుకెళ్లడానికి రెడీగా ఉన్న చిరంజీవి గారికి ఈ ఖైదీ చిత్రం ఒక గ్రీన్ సిగ్నల్గా మారింది. అలా ఈ చిత్రం ద్వారా నెంబర్ 1 రేసులో నిలబడ్డారు చిరంజీవి గారు. ఇక ఈ ఖైదీ చిత్రం తర్వాత చిరంజీవి గారి ఇమేజ్ను మరింత పెంచిన తదుపరి చిత్రం అడవి దొంగ. నిజానికి ఖైదీ తర్వాత ఈ అడవి దొంగ చిత్రానికి ముందు సంఘర్షణ, గూండా, ఛాలెంజ్, చట్టంతో పోరాటం, దొంగ లాంటి చిత్రాలు హిట్టయినప్పటికీ ఖైదీ తర్వాత మరో కీలక మలుపుగా ఈ అడవి దొంగ చిత్రం మాత్రమే నిలుస్తుంది. ఈ అడవి దొంగ చిత్రానికి దర్శకుడు కె. రాఘవేంద్రరావు గారు. నిజానికి వీరిద్దరి కాంబినేషన్లో ఈ చిత్రానికి ముందు తిరుగులేని మనిషి, మోసగాడు చిత్రాలు ఉన్నప్పటికీ ఆ రెండు చిత్రాలలో చిరంజీవి గారు నెగటివ్ రోల్ను పోషించారు. కాబట్టి చిరంజీవి గారు సోలో హీరోగా రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన మొట్టమొదటి చిత్రంగా ఈ అడవి దొంగనే పేర్కొనాలి. 1985వ సంవత్సరం సెప్టెంబర్ 19న విడుదలైన ఈ చిత్రం అఖండ విజయం సాధించి 31 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడింది. ఆ విధంగా చిరంజీవి గారి సినీ జీవితంలో ఖైదీ తర్వాత మరో అతిపెద్ద హిట్ ఈ అడవి దొంగ. ఇక ఈ అడవి దొంగ చిత్రం తర్వాత వెంటనే రిలీజైన విజేత చిత్రం కూడా సూపర్ హిట్ అయినప్పటికీ ఆ తర్వాత విడుదలైన కొండవీటి రాజా చిత్రం చిరంజీవి గారి స్టార్ ఇమేజ్ని మరికొంత పెంచింది. ఈ కొండవీటి రాజా చిత్రం 1986వ సంవత్సరం జనవరి 31న విడుదలైంది. ఈ చిత్రానికి దర్శకత్వం కె. రాఘవేంద్రరావు గారు వహించారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి 26 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడింది. ఇక కొండవీటి రాజా చిత్రం తర్వాత చిరంజీవి గారి స్టార్ ఇమేజ్ని మరికొంత పెంచిన చిత్రం రాక్షసుడు. ఈ చిత్రం ద్వారానే చిరంజీవి గారి పెద్ద తమ్ముడు నాగబాబు గారు సినీరంగ ప్రవేశం చేశారు.
ఏ కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో 1986వ సంవత్సరం అక్టోబర్ 2న విడుదలైన ఈ చిత్రం సంచలనం సృష్టించి అఖండ విజయం సాధించి 26 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడింది. ఈ రాక్షసుడు చిత్రం తర్వాత దొంగమొగుడు లాంటి సూపర్ హిట్ చిత్రం ఉన్నప్పటికీ 1987వ సంవత్సరం జూలై నెల 23న విడుదలైన పసివాడి ప్రాణం చిత్రం తెలుగు సినిమా స్థితిగతులను మార్చేసి కొత్త డాన్స్లను ప్రవేశపెట్టి తెలుగు సినీ ప్రేక్షక లోకాన్ని ఆశ్చర్యానుభూతులకు గురిచేసింది. చిరంజీవి గారి స్టైలిష్ పెర్ఫార్మెన్స్, తెలుగు సినీ తెరపై ఎప్పుడూ కనబడని అద్భుతమైన నృత్యాలు ఈ చిత్రానికి సంచలన విజయం కట్టబెట్టాయి. 38 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడిన ఈ చిత్రం మరికొన్ని కేంద్రాలలో 175 రోజులు ప్రదర్శించబడింది. తిరుపతిలోని మినీ ప్రతాప్ థియేటర్లో రోజు 5 ఆటలతో 175 రోజులు ప్రదర్శించబడి స్టేట్ రికార్డ్ క్రియేట్ చేసింది ఈ పసివాడి ప్రాణం. అంతకుముందు ఎప్పుడూ కూడా తెలుగు సినీ చరిత్రలో 5 ఆటలతో 175 రోజులు ప్రదర్శించబడిన తెలుగు చిత్రం ఒక్కటి కూడా లేదు. ఈ సినిమా అనేక రికార్డులు సాధించి 4,75,00,000 వరకు వసూలు చేసి సరికొత్త ఇండస్ట్రీ హిట్గా ఆవిర్భవించి చిరంజీవి గారిని నెంబర్ 1 స్థానంలో శాశ్వతంగా కూర్చోబెట్టింది. ఇవండి చిరంజీవి గారి సినీ జీవితంలో అంచెలంచెలుగా ఆయన స్టార్ ఇమేజ్ని మార్చి నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లి కూర్చోబెట్టిన 5 సినిమాలు. ఆ 5 సినిమాలు: 1 ఖైదీ, 2 అడవి దొంగ, 3 కొండవీటి రాజా, 4 రాక్షసుడు, 5 పసివాడి ప్రాణం. ఈ 5 సినిమాలలో 3 చిత్రాలకు ఏ కోదండరామిరెడ్డి గారు, 2 చిత్రాలకు కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.